Friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి
మాల్పువా స్వీట్ అండి. సూపర్ టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. పండగలకి ప్రతిసారి ఏం స్వీట్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఒకసారి ఈ మాల్పువా స్వీట్ చేసేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. దీనికోసం అయితే హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను. నేనైతే గేదె పాలు తీసుకుంటున్నానండి. మీరు గేదె పాలు లేకపోతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోండి, టోన్డ్ మిల్క్ తీసుకోకండి, మనకి కోవా అనేది సరిగా రాదు. మనకి ఈ రెసిపీకి కోవా కంపల్సరీ అండి. మీరు ఒకవేళ కోవా అనేది ఇంట్లో ప్రిపేర్ చేయకపోతే బయట నుండి అయినా తెచ్చి వాడుకోండి. నేనైతే కోవాని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు పాలని మనం బాగా మరిగించుకోవాలి. మనం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, అందులో పావు వంతు వరకు అయితే పాలు మరగాలండి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని బాగా మరిగించుకోండి. ఒక 20 మినిట్స్ వరకు అయితే టైం పడుతుందండి పాలు మరగడానికి. పాలు అనేది మరిగి మనకి కోవా అనేది రెడీ అవ్వాలి. ఇలా ఎడ్జెస్కి మనకి మీగడ ఫామ్ అవుతుంది కదా, ఆ మీగడనంతా వన్ సైడ్ అంటూ పాలను బాగా మరిగించుకోండి. ఇలా కలుపుతూనే మరిగించుకోవాలండి. పాలైతే పావు వంతు వరకు వచ్చేసాయండి. మనకి కోవా అనేది రెడీ అయిపోయింది. ఇలా కోవా అనేది ఈ ఫామ్లోకి వచ్చేంతవరకు మనం పాలు మరిగించుకోవాలి. కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న కోవాని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. మనం తీసుకునే పాలను బట్టి మనకి కోవా అనేది వచ్చేస్తుందండి. మనం తీసుకున్న పాలు అనేది కొంచెం చిక్కగా ఉంటే కోవా అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ కోవాని పక్కకు పెట్టేసుకోండి, ఇది కూల్ అవ్వాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం అయితే ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వరకు అయితే వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. మనకి పాకం అనేది మరీ ముదురు పాకం రానవసరం లేదండి. జస్ట్ కొంచెం ఈ షుగర్ సిరప్ అనేది థిక్ ఫామ్లోకి వచ్చేస్తే సరిపోతుంది. మరి పాకం అనేది రానవసరం లేదు. ఇలా షుగర్ సిరప్ని మొత్తం కలుపుకుంటూ కుక్ చేసేసుకోండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది కదా, ఇలానే ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే ఈ సిరప్ అనేది కొంచెం థిక్గా వచ్చేస్తుంది. అదే జిగురు జిగురుగా అయిపోతుందండి. అలా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఒక బౌల్లోకి వాటర్ వేసి ఈ షుగర్ సిరప్ని వేసేసి చెక్ చేసేయండి. కొంచెం గిన్నె నుండి సపరేట్ అయితే సరిపోతుంది. మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి.
ఇప్పుడు మాల్పువా కోసం అయితే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు అయితే సూజీ రవ్వను వేస్తున్నాను. అదే అండి, ఉప్మా రవ్వని వేసుకోవాలి. మనం ఇలా ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల మనకి మాల్పువా అనేది లోపల కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే చిటికెడంతా బేకింగ్ సోడాని కూడా వేస్తున్నాను. ఇలా బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి మాల్పువా అనేది కొంచెం పొంగుతూ వస్తాయండి. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలోనే మనం ముందుగా చేసుకున్న కోవాని వేసేసుకోవాలి. కోవా అనేది చల్లారాలండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పిండిలో వేసేసుకోండి. ఇప్పుడు కోవా అనేది నేను పిండిలోకి వేస్తున్నాను. ఇలా కోవా మొత్తం వేసుకున్న తర్వాత పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనే ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని బాగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదండి, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా వాటర్ని వేస్తూ కొంచెం దోశ బ్యాటర్కి అటు ఇటుగా కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ని మొత్తం ఒకేసారి వేస్తే మీకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. అందుకని వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోండి. ఇలా చూడండి, బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలి. మీరు మరీ గట్టిగా కలిపేసుకుంటే మనకి మాల్పువా అనేది గట్టిగా వస్తాయండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు అయితే బాగా కలిపేసుకోండి. వాటర్ అనేది బాగా పట్టేస్తుంది పిండికి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 2 గంటల వరకు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 గంటల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసుకోండి. పిండి అనేది మనకి చక్కగా నానిపోయి ఉంటుంది. మాల్పువా అనేది బాగా వస్తాయండి. ఎంత ఎక్కువసేపు నానబెడితే మాల్పువా అనేది అంత బాగా వస్తాయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
మనం తీసుకున్న ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోండి. అప్పుడే మనం మాల్పువా వేసేటప్పుడు ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా ఒక చిన్న గరిటెతో తీసుకొని ఒక గరిటె వరకు అయితే పిండిని వేసేసుకోండి. మనం పిండి వేసిన వెంటనే ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోతుంది ప్యాన్ అంతా. ఇలా ఒక సైడ్ కాలి అది కొంచెం ఇలా పైకి వచ్చేసినప్పుడు గరిటెతో మెల్లగా వన్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకోండి. ఇలా మెల్లిగా ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మీరు కుక్ చేసేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. మీరు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఇలా గరిటెలోకి వేసుకొని కొంచెం ఆయిల్ ఉంటే ఇలా ఒత్తేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది.
అలాగే ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. అప్పుడే మనకి షుగర్ సిరప్ అనేది బాగా పట్టేస్తుంది. లేదంటే పైన జస్ట్ అంటుతుంది కానీ లోపల వరకు వెళ్ళదు షుగర్ సిరప్ అనేది. షుగర్ సిరప్ కూడా మనకి కూల్ అయిపోతే ఒకసారి హీట్ చేసేసుకోండి. హీట్ చేసుకున్న షుగర్ సిరప్లోకే ఇవి వేసేసుకోవాలి. అప్పుడే మనకి షుగర్ సిరప్ అనేది లోపలి వరకు పట్టేస్తుంది, జ్యూసీగా ఉంటుంది స్వీట్ కూడా. అలాగే మిగతావి కూడా వేసేసుకోండి. చూడండి, ఇలా ప్యాన్లో వేయగానే బాగా స్ప్రెడ్ అవుతున్నాయి కదా. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా మీరు ఫ్రై చేసుకున్న వెంటనే షుగర్ సిరప్లో వేసేసుకోండి. లేదంటే అన్నింటినీ ఫ్రై చేసేసుకొని షుగర్ సిరప్ కొంచెం హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చే వాటిని షుగర్ సిరప్లో వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకోండి. మనకి షుగర్ సిరప్ అనేది చక్కగా పట్టేస్తుంది. ఇలా మంచి కలర్లోకి రావాలండి మాల్పువా అనేది. మనకి షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత మనకి స్వీట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం కోవా వాడాం కదా. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండిని వేసుకున్నా కూడా మాల్పువా అనేది టేస్టీగానే ఉంటుంది. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసేసుకోండి. ఇలా షుగర్ సిరప్లో వేసి మూత పెట్టేసుకోవాలి. మిగతా పిండిని కూడా నేను వేసుకుంటున్నాను మాల్పువా అనేది. చూడండి, మనకి బ్యాటర్ అనేది కొంచెం ఎక్కువసేపు నానితే ఇలా మాల్పువా అనేది బాగా వస్తాయి. ఇలా షుగర్ సిరప్లో వేసుకున్న వాటిని కొంచెం అటు ఇటు ఫ్లిప్ చేసేసుకుంటున్నాను, సిరప్ అంతా వాటికి పట్టేలాగా. మనకి షుగర్ సిరప్ కొంచెం వేడిగానే ఉంది కాబట్టి తొందరగానే పీల్ చేసుకుంటుందండి. మీరు షుగర్ సిరప్ కనుక చల్లారితే కాసేపు వెయిట్ చేసుకోండి. ముందే మనకి ముదురు పాకం వచ్చేలాగా చేసుకోకండి. షుగర్ సిరప్ అనేది కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ హీట్ చేసేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడే కొంచెం సిరప్ అనేది జిగురుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ఈ ప్రాసెస్ చేసేలోపు ఒకవేళ సిరప్ చల్లారినా మళ్ళీ వెయిట్ చేసేసుకొని ఇలా చేసుకున్న మాల్పువాని సిరప్లోకి వేసేసుకోవచ్చు. ఇలా అన్నిటిని అయితే నేను సిరప్లోకి వేసేస్తున్నాను. మనం వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవడం వల్ల సిరప్ అనేది చక్కగా పట్టేస్తుంది. స్వీట్ అనేది కూడా జ్యూసీగా ఉంటుందండి. చూడండి, మాల్పువా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే పైన గార్నిషింగ్ కోసం కొంచెం జీడిపప్పును కట్ చేసి వేసుకుంటున్నాను. చూడడానికైతే చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉన్నాయి. ఒకసారి అయితే ఇలా మాల్పువా స్వీట్ చేసేయండి, ఇంట్లో అయితే కంపల్సరీ అందరికీ నచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో అయితే మాల్పువా స్వీట్ చేసేయండి, కంపల్సరీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి స్వీట్ రెసిపీస్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.